సార్, మీనాక్షి మావయ్య వచ్చారు.
రానివయ్యా, వస్తే ఏంటి, నీ పని చూసుకో. సార్, మీనాక్షి స్వయంగా రాసిచ్చిన లెటర్. ఇమీడియట్గా కేసు ఫైల్ చేయండి. ఆ సుబ్రహ్మణ్యం గారిని ఏడేళ్లు జైల్లో తోయండి. ఏమిట్రా ఈ కంప్లైంట్ మొత్తం చదివాక కూడా పోలీసు వాడు ఇలా మాట్లాడుతున్నారని అపార్థం చేసుకోవద్దు. ఆ కుటుంబం గురించి మీకు సరిగ్గా తెలియనందువల్లనే ఆ సుబ్బుని ఏమైనా సరే ఏడేళ్లు జైలుకు పంపాలని ఎగురుతున్నారు. తప్పు మిస్టర్. ఆస్తిలో కానీ, గుణంలో కానీ, ప్రేమలో కానీ ఆ కుటుంబంతో సరితూగే ఒక సంబంధం మీరు జన్మలో మీ మేనకోళ్ళకి తేలేరు. ఆ పిల్లంటే అతనికి ఇష్టం ఉండడం వల్లనే మీనాక్షి దగ్గర అలా ప్రవర్తించాడు. మంచి మనసుతో వాళ్ళకి పెళ్లి చేసేయండి, అదే మంచిదనుకుంటాను. ఇష్టపడ్డాడని ఆ పిల్లని వాడికి వదిలేస్తే మేనమామని నాగతేమవుతుంది? నేను ఇష్టపడిన పిల్లని ఇంకోటికిచ్చి పెళ్లి చేయమని సలహా ఇస్తున్న మీరు ఈ కాకి డ్రెస్ వేసుకోకుండా, ఇది పోలీస్ స్టేషన్ కాకుండా ఉన్నట్లయితే నా తడాకా చూపించేవాణ్ణి. నేను ఒక మనిషితో మాట్లాడుతున్నాను అనుకున్నాను, కానీ వాడి మాటలు విన్నాక తెలిసింది వాడొక పశువు అని. ఆ పిల్లే కంప్లైంట్ ఇవ్వడం వల్ల కోర్టుకెళ్ళి నీ తమ్ముడే తన్ని బలాత్కారం చేశాడని చెబితే నీ తమ్ముడికి ఖచ్చితంగా ఏడేళ్ళు శిక్ష పడుతుంది. ఎనీహౌ, ఇది మీ సొంత వ్యవహారం, ఏం చేయాలో మీరే నిర్ణయించాలి. వన్ మినిట్, నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. I'm sorry. All the best. ఎంత దమ్ము లేకపోతే మేజర్ కాని ఆడపిల్లని నడి రోడ్లో నిలబెట్టి బలాత్కారం చేయాలనుకుంటాడు నీ తమ్ముడు.
ఆ అమ్మాయిని ఒకసారి పిలిపించండి. ఆవిడని క్షమాపణ అడిగేసి కేసు వాపస్ తీసుకోమంటాను.
నీలాంటి వాళ్లకు క్షమాపణ?
ఆగు మావయ్య, అక్కడ పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇచ్చాం కదా, కోర్టు వాళ్ళే చూసుకుంటారు. ఎందుకు అనవసరంగా ఆయన మీద చేసుకుంటాం?
ఇప్పుడు నువ్వు పోతావా లేదా?
ఈ తప్పు ఏదో రోజు శిక్ష అనుభవిస్తాం. బాబు బాబు వద్దు బాబు, వద్దు, ఆగు బాబు, ఆగు.
ఆగరా, వెళ్ళాలనుకుంటే ఇది దాటి వెళ్ళు.
మా అన్నయ్య భుజం మీద ఉండాల్సిన కండువా ఎప్పుడూ నేల మీద ఉండకూడదు, అది భుజానే ఉండాలి. మన ఇంటి కుక్క కూడా నిన్ను కొట్టిన వాడిని చూస్తే కండలు చీల్చేస్తుంది. నన్ను ఊరుకోమంటావా?
రే సుబ్బు, సుబ్బు ఆగరా, నేను చెప్పేది వినరా. రేయ్
ఎందుకు ఆపేశారు? ఈ పసిబిడ్డ మీద బండి ఎక్కించకూడదనేగా. పుట్టిన దగ్గర నుంచి మిమ్మల్ని ఎత్తుకుని పెంచారే, ఆ అన్నయ్య మాట మీరు కాదని వచ్చేసారే, ఆయనకి ఎలా ఉంటుంది? కొంచెం కాలు వేసినా త్రాసు ముళ్ళు ఆడుతుంది. కానీ మీ అన్నయ్య ఎప్పుడూ మారండి.
చదవరా. వాణ్ణి చితకబాదడానికి నాకు నిమిషం సేపు కూడా పట్టదు. నేనెందుకు దెబ్బలు తిన్నానో తెలుసా? నీ మీదున్న ప్రేమరా.
అన్నయ్య,
అవునరా, నువ్వు ఏడేళ్లు జైలుకు పోకూడదు, ఆ అమ్మాయి జీవితము పాడవకూడదు. దీనికి నేను పరిష్కారం చూసే వరకు నువ్వు ఓపిగ్గా ఉండాలి. ఆ అమ్మాయి కోర్టుకు వెళ్ళి సుబ్రహ్మణ్యమే బలాత్కారం చేశాడని చెప్తే ఏడేళ్లు శిక్ష.
ఆ అమ్మాయి అలా చెప్తుందా అండి?
అదే నాకు అర్థం కావట్లేదు రాధమ్మ.
ఏం అర్థం కావడం లేదు.
వాళ్ళ మావయ్య నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి వారిస్తూ ఒక మాట అంది.
ఏమంది?
వీటన్నిటికీ చేర్చి నువ్వు ఒకరోజు అనుభవించబోతావు అంది. ఎందుకలా అందో అర్థం కావట్లేదు. కానీ ఆ అమ్మాయికి వాళ్ళ మావయ్య అంటే ఇష్టం లేదని తెలిసింది. ఆ అమ్మాయి నేనే విరోధం అనుకుంటే వాడు కొడుతున్నప్పుడు అడ్డము చాపాల్సిన అవసరం లేదే. అంటే ఆ అమ్మాయి మనసులో ఏదో సమస్య ఉంది.
అసలు ఆ సమస్య ఏమిటో తెలుసుకుంటే మనం సుబ్రహ్మణ్యాన్ని కాపాడచ్చు.
ఏమండి, మనకి నమ్మకమైన ఒక అమ్మాయిని అక్కడికి పని మనిషిగా పంపించి ఆ అమ్మాయి మనసు తెలుసుకుంటే?
దానివల్ల పని అవుతుందా?
ఆడపిల్ల మనసు మన ఆడపిల్లకే తెలుస్తుందండి.
నువ్వు అంటున్నది నిజమే, కానీ నమ్మకమైన మనిషి కావాలి.
దానికి ఉన్నారులేండి. ఏమండి, ఈ వైపు పోతే చింతపల్లి వస్తుందా?
ఏంటండి? అది రాదండి, మనం అక్కడికి వెళ్ళాలండి.
అలాగండి, సర్లేండి, మీరు వెళ్ళండి.
హాయ్. హాయ్.
అయ్యో, ఆరంభమే అపశకునంగా ఉంది. ఏమండి ఏమండి, కృష్ణవేణమ్మ గారి ఇల్లు ఎక్కడుంది?
ఆవిడిల్లు కొంచెం దూరం అండి. ఆవిడ ఇప్పుడు గుడిలో ఉంటే ఉండొచ్చు, అక్కడికి వెళ్ళి చూడండి.
సరేనండి.
ఇప్పుడు ఇక్కడ జరగబోయేది స్వయంవరం అండి. ఇది ఏర్పాటు చేసింది మన బుచ్చిబాబు గారండి. ప్రజాసేవకుడు, దేశ సేవకుడు అంటారు చూడండి, అది ఈయనేనండి. ఆయన కూర్చున్న స్టైల్ చూడండి. బుచ్చిబాబు గారండి మన దేశాన్ని బాగు చేద్దామని పెళ్లి చేసుకుందామని స్ట్రాంగ్ గా నిర్ణయించుకున్నారండి. కానీ మనసు కలిస్తేనే కదండి పెళ్లి. కొంచెం గడుసుగా ఉన్న ఆడవాళ్ళందరూ పడుచు పిల్లల దగ్గర దూరంగా కూర్చోండి. ఏమండి, నేను పేరు పెట్టిన పిలిచిన ఆడవాళ్ళు మాత్రం ఏదికి మీద రండి.
ఏరా, నా మనసుకు నచ్చినట్టు ఎవరూ లేరే.
ఏమండి, దూరం నుంచి చూస్తే అట్టాగే ఉంటదండి, పక్కకు వచ్చి ఒక ఊపు ఊపారంటే కంటికి బాగానే ఉంటదండి.
అంతేనా?
అవునండి, పగలంతా ఏడెక్కితే సూర్యుడు పొద్దుకూకిన తర్వాత చందమామలా ఎలా మారిపోతాడో ఆడవాళ్ళు కూడా అంతేనండి.
అవును. సరే, ఒక్కొక్కరిని రమ్మను.
అయ్యా, పసుపు రంగు చూస్తుంటే మనసు బుసలు కొడుతుందండి. స్టైల్ చూస్తే నగ్మలా ఉందండి, నడక చూస్తే శ్రీదేవిలా ఉందండి. అయ్యో బాబోయ్, పిల్ల ఎంత గొప్పగా తిప్పుతుందండి. పచ్చ చీర తిరగడం చూస్తే నాటిరాని పద్మినిలా ఉందండి. అయ్యా, నన్ను ఎందుకు కొడుతున్నారండి?
నాకున్న అంతస్తుకు నేను అప్పుడే పద్మిని చేసుకుని ఉండేవాడిని. అంతకంటే బెటర్ ఫిగర్ కోసం వెతుకుతున్నా, దీన్ని పొమ్మని చెప్పు.
ఏ, నీ మొహం చూపించుకో పోవే. అయ్యగారు, ఈ లక్క పెడితే నాకు నచ్చలేదండి, ఏదో మాట వరుసగా అన్నాను.
అంటే ఎవడో పెళ్లి చేసుకుని నాశనం అయిపోతే పోనీ అన్నావా?
అయ్యా, నేను అలా అనుకోలేదండి.
లేదు వద్దు, నువ్వు కంపు ముంచేంత వరకు మాట్లాడుతూనే ఉంటావు. పిలువు నెక్స్ట్ ఐటమ్.
ఏ సరస్సు రామ్మ, చూపించి నీ సొగసు.
నీవే నా నన్ను పిలచినది, నీవే నా నన్ను తలచినది, నీవే నా నా హృదయములో కలవరమాయే మదిలో.
అమ్మా పాట అయిపోయమ్మా, నేను నెట్ రాస్తాను. పో పో.
ఏమండి, ఈ పిల్ల మీకు నచ్చలేదండి?
ఏ
మీకు నచ్చకపోతే నేను పెళ్లి చేసుకుందామని.
అంటే నేను చవట్నే, నువ్వు తెలుగు గలవాడివనా?
ఎటు ఆడ మనిషి అంటే ఆడవాళ్ళకి వండి పెడుతుంది, కట్ట సుఖాల్లో మనతో పాటు పంచుకుంటది కదండి.
అంటే నేను చవట్ననే అంటావు?
ఆ మాట నానొట్టి ఎలా అంటానండి.
ఏ ఊళ్ళో వాళ్ళు ఎవరినైనా తీసుకొచ్చి నా చేతి చెప్పిస్తావా?
అయ్యా, మా అయ్యగారిని పిలవమంటారా?
నెక్స్ట్ కేసు పిలు.
పంకజ
ఏ పిలుస్తున్నారు, వెళ్ళవే. లేవలేకపోతే నన్ను లేపవే. వెళ్ళవే.
ఎరా, ఇప్పుడే వాసం బంగులా ఉంది,
అంతా పోను పోను సర్దుకుపోద్దండి.
చూద్దాం.
నెమలత్తం చూడండి.
నీవు నా ఊహలందే నిలిచావు, నేను నీ కళ్ళలోనే నిలిచాను, వేయి జన్మ.
అమ్మా రా, ఇలా రా. అక్కడ పురుషోత్తం గారి దగ్గరికి వెళ్ళి పాడు. ఆయనే అందగాళ్ళ గందగాడు, లక్షల గదిగారి ఒంటరి వాడు.
అయ్యా అయ్యా ఏ అమ్మాయి అయ్యగారు దగ్గర పట్టుకోండి.
నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, మయూరి వై వయారి వై నేడే నటన మాడి నీవే నన్ను దోచినావే, నా హృదయంలో నిదురించే చెలి.
ఇక్కడ కృష్ణవేణమ్మ గారు ఉన్నారా? ఏమండి, మిమ్మల్ని కృష్ణవేణమ్మ గారని ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
ఆవిడ గుళ్ళో ఉంటారు.
ఏ గుడికి?
ఈ వీధిలో మూలగా ఓ గుడుంది.
ఆ గుడికా? సర్లేండి.
ఈ పిల్లే నాకు నచ్చిందని గుళ్ళో మా అమ్మతో చెప్పేస్తాను.
అయ్యా పోకండి అయ్యా, అయ్యా పోకండి అయ్యా, అయ్యా పోకండి అయ్యా. నేను నేను మిమ్మల్ని వదలండి.
నేను నీకేం ద్రోహం చేశాను రా? ఏమిట్రా ఇది?
అయ్యా ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ మీకు నచ్చలేదండి, కానీ ఇక్కడ ఉన్న ఆడపిల్లలందరికీ మీరే సూపర్ స్టార్లా ఉన్నారండి.
ఒరే వదలరా, ఒరే.
అయ్యా నేను వదలండి అయ్యా, అయ్యా పోకండి అయ్యా, అయ్యా.